హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. మనందరికీ పండగలంటే ముందుగా గుర్తొచ్చేది పిండి వంటలు. అందులోనూ స్పెషల్గా గుర్తొచ్చేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ చిన్ని చిన్ని గవ్వలు. ఇవి చేసుకోవటం చాలా ఈజీ. చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యి చేసుకున్నారు అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో గవ్వల చెక్క లేకపోయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఒక్కటి తిన్నారు అంటే ఇంకా ఆగటం కూడా చాలా కష్టమే, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు లేటు, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ముందు ఒక గిన్నెలో 3 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. 3 కప్పుల గోధుమ పిండికి ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి పిండి మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోండి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ఏ కొలతలతో అయితే మనం మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే గిన్నెతో ఒక 3/4 కప్పు బెల్లం కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉంటే ఇంకొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇందాక చపాతీ పిండిలను కలుపుకున్నాం కదా, దాన్ని ఒకసారి మొత్తం కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇలా పిండి మొత్తాన్ని చేసుకున్నాక మన అందరి ఇళ్లల్లో ఈ గెరిటె ఉంటుంది కదా, దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ఈ విధంగా ప్రెస్ చేసుకొని చేసుకున్నాము అంటే ఈజీగా వచ్చేస్తాయి గవ్వలు అనేవి. ఈ విధంగా మొత్తం గవ్వలు చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకొని పెట్టుకున్నటువంటి గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని చేసుకున్నారు అంటే పైన క్రిస్పీగా ఉండి లోపల మాత్రం ఉడకదండి. అందుకనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఇంకొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బెల్లం పాకం పెట్టుకొని పాకం తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పు మిస్ అయిందండి. ఈ విధంగా మనకి పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి గవ్వల్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసి ఒక 5 నిమిషాల పాటు ఉంచితే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఈ పండగకి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.